2025 సీజన్ కోసం సన్‌రైజర్స్ హైదరాబాద్ కొత్త వ్యూహాలు. 2025 ఐపీఎల్ సీజన్ కోసం SRH జట్టు అనేక మార్పులు చేసింది. జట్టులో కొత్త ఆటగాళ్లను చేర్చుకుంది. జట్టులో స్థానిక ఆటగాళ్లకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వాలని, మిడిల్ ఆర్డర్ను బలోపేతం చేయాలని SRH యాజమాన్యం భావిస్తోంది. గత సీజన్లో పవర్ ప్లేలో రాణించిన ఓపెనర్లు మిడిల్ ఓవర్లలో మరింత బాధ్యతగా ఆడాలని SRH భావిస్తోంది. అలాగే డెత్ ఓవర్లలో బౌలింగ్లో మెరుగుదల కోసం ప్రత్యేక శిక్షణలు ఏర్పాటు చేసింది. జట్టులో ఆల్రౌండర్ల పాత్రను పెంచాలని, ఫీల్డింగ్లో మరింత మెరుగుదల సాధించాలని SRH భావిస్తోంది. SRHలో కొత్త ఆటగాళ్ల చేరిక. Ishan Kishan ఈ విధ్వంసకర బ్యాట్స్మెన్ SRH బ్యాటింగ్ లైనప్ను మరింత బలోపేతం చేస్తాడు. ఇతని రాకతో బ్యాటింగ్ ఆర్డర్ మరింత బలంగా తయారైంది. SRH నిర్వహించిన ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లో ఇషాన్ కేవలం 23 బంతుల్లోనే 64 పరుగులు చేసి దుమ్ము రేపాడు. ఇతని రాకతో SRH ఓపెనింగ్ చాలా బలంగా మారింది. ఇతని చేరికతో జట్టులోని మిడిల్ ఆర్డర్ మరింత బలోపేతమవుతోంది. ఇతను ఒత్తిడిలో కూడా నిలకడగా రాణించగలడు. గత కొంతకాలంగా అంతర్జాతీయ క్రికెట్కు దూరంగా ఉన్న ఇషాన్ ఈ సీజన్లో రాణించడం ద్వారా మళ్లీ భారత జట్టులో స్థానం సంపాదించాలని భావిస్తున్నాడు. Ishan Kishan రాక జట్టుకు మరింత ఉత్సాహాన్ని ఇస్తోంది. అతని దూకుడు స్వభావం జట్టుకు చాలా ఉపయోగపడుతుంది. Mohammed Shami ఈ అనుభవజ్ఞుడైన ఫాస్ట్ బౌలర్ SRH bowling విభాగానికి నాయకత్వం వహిస్తాడు. గాయం కారణంగా గత కొంతకాలంగా క్రికెట్ దూరమైన షమి ఛాంపియన్స్ ట్రోఫీలో 41 ఓవర్లు వేసి 9 వికెట్లు తీసి తన ఫిట్నెస్ను నిరూపించుకున్నాడు. పవర్ ప్లేలో షమి చాలా ప్రమాదకరమైన బౌలర్. ఇతని రాకతో జట్టులోని బౌలింగ్ విభాగం మరింత అనుభవంతో నిండినట్టు అవుతోంది. ఇతను కొత్త బంతితో వికెట్లు తీయడంలో చాలా సమర్థుడు. షమి అనుభవం జట్టులోని యువ బౌలర్లకు చాలా ఉపయోగపడుతుంది. హర్షల్ పటేల్ ఈ death over specialist SRH bowling దాడికి పదును పెడతాడు. చివరి ఓవర్లలో బౌలింగ్ చేయడంలో హర్షల్ చాలా అనుభవం ఉన్న బౌలర్. ఇతని చేరికతో డెత్ ఓవర్లలో జట్టుకు బౌలింగ్లో మరింత పట్టు దొరుకుతుంది. ఇతను యార్కర్లు వేయటంలో చాలా సమర్థుడు. హర్షల్ పటేల్ స్లో బాల్స్ ప్రత్యర్థి బ్యాట్స్మెన్లను ఇబ్బంది పెడతాయి. వియాన్ ముల్డర్ గాయపడిన బ్రైడన్ కార్స్ స్థానంలో వియాన్ ముల్డర్ జట్టులోకి వచ్చాడు. కామిందు మెండిస్ ఈ శ్రీలంక ఆటగాడిని నాలుగో ఓవర్సీస్లో ప్లేయర్గా తీసుకుంది SRH. రాహుల్ చాహర్ స్పిన్ విభాగంలో రాహుల్ చాహర్ జట్టుకు బలం చేకూరుస్తాడు.